నమస్కారం, నేను మీ vikram poola. Anna N T R రాజకీయ విశేషాల కార్యక్రమానికి స్వాగతం. NT Ramarao గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ ఏర్పాటు చేసి తొమ్మిది నెలల వ్యవధిలోనే ఆయన అధికారంలోకి వచ్చిన విషయం మనందరికీ తెలుసు. అయితే ప్రజలను ఆయన ఏ విధంగా, అంటే ప్రజల మనసును ఏ విధంగా ఆకట్టుకోగలిగారు? అప్పటికి కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది, అటు కేంద్రంలో అధికారంలో ఉంది, రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఉద్దండులైనటువంటి ఎంతోమంది సీనియర్లు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కేంద్రంలో అయితే ఇందిరాగాంధీ గారు ప్రధానిగా ఉన్నారు. అటువంటి సమయంలో NT Ramarao గారు ఏ విధంగా ప్రజలను ఆకట్టుకున్నారు అనేటువంటిది కూడా చాలా ఆయన ఆసక్తికరం. నిజానికి NT Ramarao గారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన నేరుగా ప్రజల్లో కలవటం, అంతకుముందు భారీ బహిరంగ సభలు ఉండేవి, కానీ ఆయన చైతన్య రథంతో మారుమూల ప్రాంతాలకు కూడా, పల్లెలకు కూడా ఆయన వెళ్ళిపోయి ప్రజలతో మమేకమై వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకొని, వాళ్ళకి అవసరాలు తెలుసుకొని ఆ అవసరాలు తీరుస్తానని ఆయన వాళ్ళకి హామీలు ఇచ్చారు. ప్రజలు కూడా నమ్మారు. ప్రజలు నమ్మటమే కాదు, ఆయనకు ఓట్లేసి గెలిపించారు. ఓట్లేసి గెలిపించిన తర్వాత ఆయన ముఖ్యంగా ఏంటంటే కిలో రెండు రూపాయల బియ్యం పథకం ఇస్తానని ఆయన, అంటే పాతిక కిలోల చొప్పున ప్రతి కుటుంబానికి నేను సబ్సిడీ బియ్యం ఇస్తామని చెప్పారు. చెప్పినట్టుగానే ఆయన అధికారంలోకి రాగానే దానికి సంబంధించినటువంటి ఫైల్ మీద సంతకం చేయాలని అనుకున్నప్పుడు కొంతమంది అధికారులు ఆయన వారించారు. ఎందుకంటే NT Ramarao గారితో, సార్ మీరు ఒక్కసారి మళ్ళీ ఆలోచించండి, ఇది చాలా రాష్ట్ర ఖజానా మీద బర్డెన్ పడుతుంది, ఇంత భారీ స్థాయిలో, అంటే అప్పటికి యాభై కోట్లు మాత్రమే, అప్పుడు బడ్జెట్ కూడా తక్కువ, బ సబ్సిడీ రైస్ అందించడానికి ప్రభుత్వం మీద పడే భారం యాభై కోట్లు, ఆ యాభై కోట్లు కూడా అప్పటికి భారం అవుతుందనేటువంటి దీంట్లో కొంతమంది సీనియర్ ఐఏఎస్ అధిక అధికారులు NT Ramarao గారితో చెప్పారు. ముఖ్యమంత్రిగా ఉండి ఆయన సంతకం పెట్టబోయే సమయంలో, సార్ మరొక్కసారి ఆలోచించండి అంటే NT Ramarao గారికి ఆగ్రహం వచ్చింది. నథింగ్ డూయింగ్ అన్నాడు ఆయన. ఏంటండి, పేదలకి ఇంత పట్టెడు అన్నం పెట్టలేనప్పుడు ఎందుకు ఈ రాజకీయం, ఎందుకు అధికారం? పేదల కడుపులు నిండాలి, వాళ్ళు కడుపు నిండా తింటేనే, తిండి తింటే కండగలదో కండగలవాడే మనిషి అని ఆయన గురజాడ అప్పారావు గారు చెప్పినటువంటి మాటలు కూడా అనేక సభల్లో ఆయన ప్రస్తావించారు. ఎందుకంటే అప్పటి వరకు తిండి లేక, సరైనటువంటి పోషణ లేక చాలామంది కడు దరిద్రంతో, పేదరికంతో బాధపడుతున్నటువంటి దృశ్యాలని ఆయన చూశారు ఆయన పర్యటనలో. అందువల్ల ఆయన చాలా దృఢ నిశ్చయంతో కిలో రెండు రూపాయల బియ్యాన్ని ఆయన ఆ స్కీమ్ని అమలు చేశారు. అమలు చేయటమే కాదు, దాంట్లో కొంత అది ప్రారంభించిన తర్వాత అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు జరుగుతున్నాయని తెలిసిన తర్వాత ఆయన చాలా నిజాయితీ పరులైనటువంటి ఇద్దరు సీనియర్ ఐఏఎస్ అధికారులని, ఆయన ప్రత్యేకంగా ఈ స్కీము అమలు కోసం ఆయన నియమించారు. మనందరికీ తెలుసు అర్హ, అప్పుడు అర్హ గారిని ఈ కిలో రెండు రూపాయల బియ్యం పథకం కోసం ఆయన ఐఏఎస్ అధికారి, చాలా నిజాయితీపరుడు. అదేవిధంగా యుగంధర్ గారిని కూడా ఆయన కూడా ఈ స్కీమ్కి పర్యవేక్షించడానికి ఇద్దరు సీనియర్ అధికారులని ఆయన నియమించారు. ఆ విధంగా అప్పటి నుంచి దేశంలో సంక్షేమ పథకాలకి శ్రీకారం చుట్టింది NT Ramarao గారు. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడమే నా ఆశయం, నా లక్ష్యం, అదే ఈ ప్రభుత్వ పరమార్థం అని చెప్పారు. అప్పటి నుంచి మనం చూసినట్లయితే ఇప్పటి వరకు కూడా ఈ సబ్సిడీ బియ్యం పథకం అనేక రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాయి, అమలు చేస్తున్నాయి. పేదలకి చాలా వరకు కూడా పేదరికం, నిజానికి NT Ramarao గారు రాకముందు రాష్ట్రంలో పేదరికం చాలా పెద్ద ఎత్తున ఉండేది. ఆ తర్వాత ఆయన కిలో రెండు రూపాయల బియ్యం, అదేవిధంగా జనతా వస్త్రాలు, ఈ విధంగా పే పక్కా గృహాలు, పేదలకు పక్కా గృహాలు. అప్పటి వరకు ఏంటంటే కేవలం తాటాకు ఇళ్ళు మాత్రమే ఇచ్చేవాళ్ళు ప్రభుత్వం, అవి గాలివాన వస్తే కొట్టుకుపోయాయి. ఆయన పక్కా గృహం నిర్మాణం చేయాలి, పక్కా గృహం ఇస్తే అది శాశ్వతంగా ఉంటుందని చెప్పేసి ఆయన పక్కా గృహం ఇచ్చారు. ఆ విధంగా NT Ramarao గారు దేశంలోనే సంక్షేమ అంటే సంక్షేమ యొక్క ఆవశ్యకతని తీసుకొచ్చారు. అన్ని రాజకీయ పార్టీలు కూడా సంక్షేమ బాట పట్టడానికి ఆయన నిర్ణయాలు దోహదం చేశాయి.